Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా బీరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న బీరకాయ కర్రీని గ్రేవీ గ్రేవీగా అండ్ సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ బీరకాయ కర్రీకి కాంబినేషన్గా చపాతీ అలాగే వైట్ రైస్ను ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి బీరకాయ కర్రీని గ్రేవీ గ్రేవీగా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. బీరకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో బీరకాయను తీసుకొని బీరకాయపై ఉన్న చెక్కును తీసేసి బీరకాయను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. మరి బీరకాయపై ఉండే చెక్కును కూడా వేస్ట్ చేయకుండా బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చడి వీడియో కూడా నా ఛానల్లో ఉంది, లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. బీరకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసిన టమాటాను వేసుకొని టమాటాలు మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసిన బీరకాయను వేసుకోవాలి. బీరకాయ కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకొని అలాగే బీరకాయ కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం బీరకాయ బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుతూ స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల పాటు బీరకాయను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బీరకాయను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే బీరకాయ మనకు 50% వరకు ఉడికిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బీరకాయను మరొకసారి కలుపుకొని బీరకాయ మరికొద్దిగా ఉడకడం కోసమని ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని బీరకాయ కర్రీని ఒక్కసారి అలా కలిపి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే బీరకాయ కర్రీ మనకు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మెత్తగా ఉడికిపోయిన బీరకాయ కర్రీలోకి 1 స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోండి. నేను కొబ్బరి ఎల్లిపాయ మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకున్నాను. ఇలా కొబ్బరి పొడిని వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకు బీరకాయ కర్రీ ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బీరకాయ కర్రీలోకి 1 స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న గరం మసాలా అలాగే కరివేపాకును కలుపుకొని బీరకాయను మరొక నిమిషం పాటు మగ్గించుకొని లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా గ్రేవీ గ్రేవీగా బీరకాయ కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన బీరకాయ కర్రీ ఎలా ఉందో. మరి బీరకాయ కర్రీని ఇలా సింపుల్గా అండ్ గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బీరకాయ కర్రీకి కాంబినేషన్గా చపాతీ అలాగే వైట్ రైస్ను ప్రిపేర్ చేసుకోండి. మరి బీరకాయ కర్రీని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని బీరకాయ కర్రీకి కాంబినేషన్గా ఇలా చపాతీ అలాగే వైట్ రైస్ను ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన బీరకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.